హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు చంద్రబాబు గుడ్ న్యూస్ అండి. ఇరవై ఏడు శాతం ఐఆర్ ప్రకటన, పెండింగ్ బకాయిలు విడుదల. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వారి పక్షాన నిలబడతారని ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. గత ప్రభుత్వం దాదాపు ఇరవై వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల భారీ బకాయిలను పెండింగ్లో పెట్టి వెళ్ళినప్పటికీ ఆ భారమైనటువంటి బాధ్యతను తన భుజాలపైన వేసుకుని ఉద్యోగులకు భరోసా కల్పిస్తున్నారు. కేవలం తొమ్మిది నెలల్లోనే స్వల్ప కాలంలోనే కూటమి ప్రభుత్వం సుమారు ఏడు వేల రెండు వందల డెబ్బై రెండు వందల ముప్పై కోట్ల రూపాయలను విజయవంతంగా చెల్లించడం విశేషం. అంటే ఇప్పటికే ముప్పై ఐదు శాతం బకాయిల చెల్లింపు పూర్తయ్యాయి. మిగిలిన అరవై ఐదు శాతం బకాయిలను కూడా రాష్ట్ర ఆర్థిక వెసులుబాటును బట్టి దశల వారీగా అతి త్వరలోనే చెల్లిస్తామని ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించడం ఉద్యోగ వర్గాల్లో నూతన ఉత్తేజాన్ని అయితే నింపింది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఏపీజీఎల్ఐ మరియు జెడ్పీపీఎఫ్ నిధులు ఇప్పుడు ఉద్యోగుల ఖాతాల్లోకి నేరుగా జమ అవుతున్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుండి ఆగిపోయిన ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ అమౌంట్స్ ఇప్పుడు విడుదలవుతూ ఉండటంతో సగటున ఒక్కో ఉద్యోగికి వారి సర్వీసును బట్టి మూడు లక్షల నుంచి పదహైదు లక్షల వరకు అందుతున్నాయి. అలాగే పదవీ విరమణ చేసిన ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు అందాల్సిన జెడ్పీపీఎఫ్ క్లోజర్ అమౌంట్స్ కూడా భారీగా విడుదలయ్యాయి. కొందరికి పది లక్షల నుంచి ఏకంగా యాభై లక్షల వరకు ఖాతాల్లో జమ అవుతుండడంతో వారి కుటుంబాల్లో సంతోషం నెలకొంది. ఈ నిధులు వారి పిల్లల వివాహాలకు, గృహ నిర్మాణం, రుణాలు తీర్చుకోవడానికి మరియు ఇతర అత్యవసర అన్ని అన్నిటికీ కూడా ఎంతో ఆసరాగా అయితే నిలుస్తున్నాయి. ఇక ఉద్యోగులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఐఆర్ విషయంలో కూడా ప్రభుత్వం సానుకూల దిశగా అడుగులు వేస్తోంది. ప్రస్తుత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగుల కష్టాలను గుర్తించి ప్రభుత్వం ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ ప్రకటించే అవకాశం ఉంటుందని జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే పీఆర్సీ కమిషన్ నివేదిక అందించిన వెంటనే దీనిపై ప్రభుత్వం అధికారికంగా జీవో విడుదల చేసే అవకాశం ఉంది. మరోవైపు ఉద్యోగ సంఘాలు మాత్రం ముప్పై శాతం కంటే తక్కువ ఐఆర్ అంగీకరించే ప్రసక్తే లేదని స్పష్టం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు త్వరలోనే ఉద్యోగ సంఘాల నాయకుల నేతలతో ప్రత్యేక సమీక్ష నిర్వహించి అందరికీ ఆమోదయోగ్యమైన రీతిలో తుది నిర్ణయం తీసుకోనున్నారు. ప్రభుత్వం ఇరవై తొమ్మిది శాతం నుంచి ముప్పై శాతం మధ్యలో ఐఆర్ ప్రకటించే అవకాశం ఉందని ఉద్యోగ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఉద్యోగులతో పాటు పెన్షనర్లు కూడా తమకు రావాల్సిన డిఆర్ బకాయిలు మరియు మెడికల్ బిల్లుల కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో మెడికల్ బిల్లులు కూడా సకాలంలో అందక పెన్షనర్లు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ప్రభుత్వం పెండింగ్ బిల్లులపై ప్రత్యేక దృష్టి సారించడంతో రాబోయే రోజుల్లో వీరికి కూడా నిధులు విడుదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.
ముఖ్యంగా వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు భారం కాకుండా మెడికల్ రీయింబర్స్‌మెంట్ సకాలంలో అందడం వారికి పెద్ద ఊరటనిస్తుంది. రాష్ట్రం ఎదుర్కొంటున్న అనేక ఆర్థిక సవాళ్లను అధిగమిస్తూ ఉద్యోగుల సంక్షేమమే మా ప్రథమ ప్రాధాన్యత అని సీఎం చంద్రబాబు గారు పదే పదే స్పష్టం చేయడం ఉద్యోగుల్లో నమ్మకాన్ని పెంచింది. ఏదేమైనా AndhraPradesh ప్రభుత్వం ఉద్యోగుల పట్ల అనుసరిస్తున్న సానుకూల వైఖరి వల్ల వేలాది ఉద్యోగ కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నాయి. ముఖ్యంగా భారీ బకాయిల విడుదల ఉద్యోగుల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుస్తోంది. ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ మరియు ఇతర ప్రయోజనాలపై ప్రభుత్వం త్వరలో తీసుకోబోయే అధికారిక నిర్ణయం కోసం ఉద్యోగులందరూ ఎంతో ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. సానుకూల మార్పులు ఉద్యోగులు తమ విధులను మరింత ఉత్సాహంగా నిర్వహించడానికి దోహదపడుతున్నాయి.